పాపత్ముడు ఏం తెలుసు అసలు వీడు పాపాత్ముడు కాదని వాడికి తెలుసు పైకి అందరూ మంచివాళ్ళే ఎవడు పాపాత్తుడు మనమే పాపాత్ముడు కూడా అవి ఉండొచ్చు చెప్పలేం కదా అవునా మరి ఈ పాపం పక్కవాడికి అంటకుండా ఎలాగా పాపాత్ముడి పాపం మనకంటకుండా మన పాపం వాడికి అంటకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడగనే మరి సుముఖశ్చయి కదంతశ్చ కపిరో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధోమకేతుర్ గణాధ్యక్షః ఫాలచంద్రో గజాన వక్రతుండ స్వర్పకన్నోహేరంభ స్కంద పూర్వజ అనే పదహారు నామములు విఘ్నేశ్వరుడు అష్టోత్తర శతనామాలు వినాయక చతుర్థి కల్పంలో ఉంటాయి ఈ నూటెనిమిది నామాలు చదువుకుని రైలెక్కితే అందులో ఎటువంటి నీచుడు మన పక్కన కూర్చున్నా ఆ పాపం మనకంటదు ఎటువంటి పాపాత్ముడు సొమ్ము మనం తిన్నా మనకు ఆ పాపం అంటదు ఏ ద్రాష్టుడితో నికృష్టుడితో మనం ప్రయాణం చేసినా ఆ పాపం మీకు అంటదు దానికి ఉదాహరణ ఈ పురాణమే అందుకని ఈ నూటెమిది నామాలు చదువుకుని పూర్వం ప్రయాణం ఎందుకు చేసేవారంటే అందుకు చేసేవారు ఈ పదహారు నామాలు చదువుకుని మీరు రైలు ఎక్కండి ఎవరితో తిరిగినా మీకు ఏం పర్వాలేదు తాగుబోతాడుతో తిరుగుబోతాడుతో భ్రష్టుడితో నికృష్టుడితో త్రాష్టుడితో మొదనష్టుడితో తిరగండి ఏమవు దానికి కొద్దిసేపట్లో మీకు ఆ కథ అదే విషయం తెలుస్తుంది అందుకని ఎప్పుడు ఏం చేయాలన్నమాట ఎవరితో అయినా ప్రయాణం చేయాల్సి వస్తే ఈ నామాలు చదువుకోవాలి